Shri Kalika Durga జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number triple eight triple four six five eight four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నిన్ను కష్టాల ఊబిలోంచి కాపాడి నిన్ను మామూలు మనిషిని చేసే బాధ్యత నాది బిడ్డ. నాపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నిన్ను ఊబిలో కూరుకుపోకుండా నేను కాపాడుకుంటాను బిడ్డ. నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుల సమస్యల్లో కూరుకుపోయి ఉన్నావు. కష్టమనే ఊబిలో పట్టుబడి అల్లాడిపోతున్నావు బిడ్డ. సమస్యనే ఒక ఊబిలో నువ్వు కూరుకుపోతూ ఎంతో బాధాకరంగా నీ జీవితం నుంచి ఎవరైనా బయటపడవేసే ఒక మార్గాన్ని ఎవరైనా చూపిస్తారా, నాకు ఎవరైనా సహాయం చేస్తారని కాచుకుని కూర్చున్నావు కదా. అలాంటి ఊబి నుంచి బయటకు తీయడానికి మీ సాయి తండ్రి నేనున్నాను కదా. నీ భర్త అప్పులన్నీ తీరాలి. ఆ అప్పుల బాధ నుంచి నా భర్తను రక్షించేది ఎలా, నా భర్తను కాపాడుకునేది ఎలా అని నువ్వు పడే ఆవేదన నాకు అర్థమవుతుంది బిడ్డా. నీ కుటుంబం అప్పుల్లో ఉంది. అప్పులు ఊబిలో కూరుకిపోయి ఎవరికి ఎలా సమాధానం చెప్పాలని సతమతమైపోతూ ఉన్నావు కదా తల్లి. ఆ అప్పులన్నీ తీరే మార్గాన్ని చూపించు బాబా అని నన్ను వేడుకుంటున్నావు. తప్పకుండా చూపిస్తానమ్మా. అదేవిధంగా ఒక సమస్య పోతే మరొక సమస్యతో చిక్కుల్లో చిక్కుకొని ఉన్నాను బాబా. నా సమస్యకు పరిష్కారం అనేది నువ్వు చూపించు. ఈ సమస్యకు పరిష్కారం అనేది ఉంది, కానీ ఒక పని చేస్తే ఇంకొకటి కోల్పోవలసి వస్తుందని చెప్పి నువ్వు సతమతమైపోతూ ఉన్నావు కదా బిడ్డా.
ఒక్కటి గుర్తుంచుకో, సమస్య అన్న తర్వాత పరిష్కారం తప్పనిసరిగా ఉంటుంది. ఆ సమస్యకు అది పరిష్కారం అన్నప్పుడు నువ్వు చెయ్యక తప్పదు బిడ్డా. నువ్వు ప్రయత్నం చేసిన తర్వాత ఫలితం నువ్వు భగవంతుని దగ్గర వదిలేయాలి. అంతేకాని ఏం చెయ్యాలో తోచలేదని అలాగే కూర్చుని ఉంటే ఆ సమస్య నుంచి నువ్వు బయటపడేది ఎలా చెప్పు? ఏదైనా సరే నీకు కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా తప్పించుకోవాలనే ఉపాయం మనస్ఫూర్తిగా కొంచెం నిదానంగా ఆలోచించు. ఆవేశంలో తీసుకునే నిర్ణయం ఎప్పుడు కూడా సరిగ్గా ఉండదు. కాబట్టి నువ్వు తప్పకుండా ఆ పరిష్కారం ఏంటో కనుగొనగలవు బిడ్డా. కనుగొనే దారి అనేది ఏదో ఒక రూపంలో నీకు వస్తుంది. మంచి ఆలోచనతో ఆ సమస్య నుంచి నువ్వు బయటపడగలవు. కాబట్టి కొంచెం నిదానంగా నీ ఆవేశాన్ని తగ్గించుకుని ఆలోచించు. ఈ సాయిని ధ్యానిస్తూ ఆలోచించు. నీ సమస్యకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుందమ్మా. నిన్ను ఎంతో మంది ఎన్నో అన్నా నువ్వు పట్టించుకోవద్దు. కానీ నీ భర్తని ఒక్క మాట అంటే చాలు నువ్వు ఒప్పుకోవు బిడ్డా. నీ భర్త ఎప్పుడో తెలిసి తెలియక చేసిన తప్పులు కూడా నువ్వు మన్నిస్తావు. నా భర్తను ఎవరూ ఒక మాట అనకూడదు, ఒక మాట రాకుండా చూసుకునే బాధ్యత నాది అని నీ భర్త బాధ్యత కూడా నువ్వే తీసుకుని అతని సమస్య కూడా నీ సమస్యగా భావించి దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటావు బిడ్డా. భర్త సమస్య నీ సమస్య కాబట్టి, నీ భర్త ఉన్న అప్పుల ఊబిలో నువ్వు కూరుకుపోయి ఉన్నావు కాబట్టి దీని నుంచి బయటపడేది ఎలా, ఎలా చేస్తే నాకిప్పుడు డబ్బు సహాయం దొరుకుతుందని ఆందోళన కూడా నీకు ఉంది బిడ్డా. తప్పకుండా ప్రయత్నించు తల్లి. నీ భర్తకి అండగా ఉండు. నీ భర్తకు ఓర్పుగా అండగా ఉండడం మంచి విషయమే. లేకపోతే అతను ఒక నిరుత్సాహమైన పరిస్థితిలో పడిపోయినప్పుడు నీ కుటుంబానికి ప్రశాంతత అనేది ఉండదు కదా. మరొకసారి చెప్తున్నాను విను, తప్పకుండా మీ అప్పుల బాధలు తొలగిపోయే దారి దొరుకుతుంది. నీ అప్పుల నుంచి బయటపడే ఒక మార్గాన్ని నేను చెప్తాను. మరొక విషయం ఏమిటంటే బిడ్డ, నువ్వొక మెట్టు ఎక్కగానే మాటల్లోనూ చేతల్లోనూ చూపుల్లోనూ లేదా నీ ప్రవర్తనలో కూడా కొంచెం తేడా రాకుండా చూసుకో బిడ్డా. అలా వచ్చింది అంటే భగవంతుడు నిన్ను పది మెట్లు కిందకు దించేస్తాడు. జాగ్రత్త. ఈ యొక్క విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. నువ్వు నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏదైనా మంచి చేయడానికి లేదా ఏదైనా సహాయం చేయడానికి మంచి సమయం వేచి చూడాల్సిన అవసరమే లేదు బిడ్డ. మంచి చెయ్యాలని ఆలోచన రాగానే సరే అదే మంచి సమయంగా భావించు. ఎప్పుడు నీకు మంచి చేయాలంటే అప్పుడే చేయి బిడ్డ. మంచి చేయడానికి ఎప్పుడు కూడా సమయం, ముహూర్తం లాంటివి ఇలాంటివి ఏమీ ఉండవు. ఇతరులకు అవసరాలు ఎప్పుడైతే వస్తాయో అదే సరైన సమయమని గుర్తించుకుని తప్పకుండా ఇతరులకు సహాయం చెయ్యు. ఇదే నీకు ముఖ్యమైన విషయాలు చెప్పాలి తల్లి. ఇది నువ్వు పాటించే తీరాలి. ఇది పాటించిన పక్షంలో నీకున్న అప్పులు, నీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేమిటో తెలుసా బిడ్డా?
నువ్వు ఎంతగానో నన్ను పూజిస్తూ ప్రేమిస్తూ ఉంటావు కదా. నేను ఏ మాట చెప్పినా తూచా తప్పకుండా ఆచరిస్తావు కదా. మంచిదే బిడ్డ. దానికోసమే నా బిడ్డ బాగుండాలని కోరుకుని పూజించడం, దైవాన్ని ఆరాధించడం మంచిదే. కానీ ముఖ్యంగా నీ తొలి దైవం ఎవరు? నీ తల్లిదండ్రులు. నీ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా గౌరవించాలి. గౌరవించడం అంటే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా చూసుకోవాలి. వాళ్ళు చేసుకోలేని పనులు నువ్వు చేయడం వల్ల నేనున్నానని ఒక ధైర్యం, ఒక ఆసరగా ఉండడమే నీ తల్లిదండ్రులకి నువ్వు తొలి దైవంగా ప్రార్థించినట్లవుతుంది బిడ్డ. అలాగే మీరు ఎప్పుడు కూడా విరక్తనే మాట నీలో రాకూడదమ్మా. విరక్తి అనేది పుట్టినప్పుడు ఎలాంటి పని చేయలేవు. కాబట్టి నీ జీవితానికి విరక్తి మాత్రం ఎప్పుడు కూడా చేసుకోవద్దు. అలాగే ఓర్పు, బుద్ధి అనే ఈ రెండు విషయాలు నీలో పెంపొందించుకోవాలి. ఓర్పు అనేది ఎంత అద్భుతమైనటువంటి విషయమో నీకు ఎన్నోసార్లు చెప్పి ఉన్నాను కదా. ఓర్పుని, బుద్ధిని నీలో పెంచుకో. నీలో మంచి గుణం అలాగే మన్నించే గుణం కూడా నువ్వు పెంచుకోవాలి తల్లి. మంచి గుణం వజ్రం లాంటిది, విలువైనది. అలాగే మన్నించే గుణం కూడా అంతే విలువైనది బిడ్డ. నిన్ను ఎవరైనా సరే దూషించినా శిక్షించినా వాళ్ళని మన్నించు. కోరినప్పుడు మన్నించే గుణం నీలో ఉంటే అది భగవంతుడితో సమానం బిడ్డ. అలాగే నీలో ఒక భయంకరమైన రోగాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవాలి. ఆ రోగం పేరే అత్యాశ, ఆశపడ్డం. ఆశపడ్డం మానవ సహజం, కానీ అత్యాశ అనేది భయంకరమైన రోగం బిడ్డ. ఆ రోగం అనేది మీ దరిదాపుల్లో కూడా రానివ్వద్దు. అలాగే మోసం చేసేవారికి ఎప్పుడు కూడా నమ్మద్దు. ఆపదలు తీర్చేది ఎక్కువగా ఆపదలు తెచ్చేది ఏది కూడా అతి వాగుడు ఎక్కువ అనేది మాట్లాడడం తగ్గించుకో బిడ్డ. అతి వాగుడు అనేది ఎక్కడ ఉంటుందో అక్కడే అనవసరంగా ఆపదలు, సమస్యలనేవి వస్తాయి. కాబట్టి అనవసరంగా మాట్లాడవద్దు. అలాగే నువ్వు చేయవలసింది సహాయం. ఇతరులకు చేసినప్పుడు భగవంతుడు సహాయం అనేది నీకు తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. ఎవ్వరికి కూడా ద్రోహం అనేది తలపెట్టవద్దు. ద్రోహం అనే మాట తలపెట్టడం కానీ, నువ్వు ఇతరులకి చెయ్యాలి అనుకోవడం కానీ ఎప్పుడు కూడా చేయకూడదు. అలాగే నిన్ను ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ స్నేహాన్ని అస్సలు వదులుకోవద్దు తల్లి. అలాగే ఇతరులతో ప్రతి విషయాన్ని కూడా వాదన పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే ఆపదలు నిన్ను చుట్టుముడతాయి, నీకున్న సమస్యలు పెరుగుతాయి తల్లి. కాబట్టి ఈ జీవిత సత్యాలను నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నీకున్న సమస్యలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి సంతోషకరమైన జీవితం నీకు ఉంటుంది. నీ సాయి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు తల్లి. నువ్వు ఎలాంటి ఆపదలో ఉన్నా, ఎలాంటి ఊబిలో ఉన్నా, ఎలాంటి ప్రమాదంలో ఉన్నా నేను ఎప్పుడు కూడా నిన్ను బయటికి లాగేందుకు సిద్ధంగా ఉన్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.